ఇక చివరిగా శివరాత్రికి సంబంధించి జాగరణ. అసలు జాగరణ ఏ టైం నుంచి స్టార్ట్ చేయాలి? అంటే చాలా మంది 9 గంటలకే నిద్రపోయే వాళ్ళు ఉంటారు రోజు. రోజు కాలంలో పిల్లల దగ్గర నుంచి కాస్త 10th inter వాళ్ళు 9, 9:30, 10 o'clock పడుకునే వాళ్ళు ఉంటారు. 12 వరకు మేలుకొని రోజు పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు. అలా అని జాగరణ అంటే వేకువజాము వరకు చేసి స్నానం చేసి పడుకోవచ్చా?
అంటే జాగరణ అంటే మేల్కోవడమే.
4 మేలుకోవడమే కదా! సో అంటే 4 వరకు అంటే తెల్లవారిపోతుంది కదా!
ఆహా! మీరు అడిగే క్వెషన్ మేల్కోవడమేనా? నేను అడిగే క్వెషన్ అడుగుతున్నా.
అంటే తెల్లవారే వరకు మేలుకొని ఉండి అప్పుడు పడుకోవచ్చా అనేది క్వశ్చన్.
కాదు. నా క్వెషన్ మీకు అర్థం కాలేదు.
చాలా <laughs>
నేను అనేదేంటంటే జాగరణ అనేసరికి మేలుకోవడమేనా?
మేలుకోవడమే, అది అందరికీ తెలుసు. కానీ ఎప్పటి వరకు మేలుకొని ఉండాలి అని.
కాదు కాదు.
ఓకే. అసలు జాగరణ అంటే మేలుకోవడమేనా?
జాగరణ అనేసరికి మేలుకోవడమేనానండి. సుషుప్త అవస్థ, ఓకే.
ఓకే.
జాగ్రత్త అవస్థ. మనకి రకరకాల అవస్థలుంటాయి. మనం నిద్రపోతున్నప్పుడు సుషుప్త అవస్థలో ఉంటాం.
ఓకే.
లేచినప్పుడు పగలంతా జాగ్రత్త అవస్థలో ఉంటాం కదా! అయితే జాగ్రత్త అవస్థకి మళ్ళీ ఇంకొక మీనింగ్ కూడా తీసుకోవచ్చు మనం. ఏంటి అని అంటే కనుక నా గురించి నేను ఆలోచించడం. నేను పుట్టి ఇన్నేళ్ళయింది, ఏం చేశాను నా జీవితంలో, ఏమైనా సాధించానా? వరల్డ్ వైడ్ మొత్తం సాధించి ఉంటాను. అందరు చేసినట్టుగా నేను కూడా ఏవేవో చేసేసి ఉంటాను. కానీ అసలు నేను జన్మ తీసుకున్న రహస్యం ఏంటి? నేను తీసుకున్న రహస్యానికి అసలు నేను ఎప్పుడైనా ఆ దారిలోకి వెళ్ళగలిగానా? లేకపోతే కనీసం దారన్నా తెలుసుకున్నానా? ఎక్కడుందో తెలుసా నాకు?
అసలు ఎవరు తెలుసుకున్నారు?
ఆ బండి ఎక్కానా లేదా?
ఎవరిని తెలుసుకున్నారు?
నేను ఏవో కార్లు ఎక్కేసి వెళ్ళిపోతున్నాను, కానీ అక్కడికి వెళ్ళానా లేదా?
<laughs> ఎవరు తెలుసుకున్నారు?
ఇలాంటివన్నీ తెలియజేసేదే జాగరణ.
ఓకే.
జాగరణ అనేసరికి మనం లేచి ఉండడమే, ఇంకేం లేదు.
నాకు కూడా ఇప్పటి వరకు ఇదే నాలెడ్జ్.
నిద్ర వచ్చేస్తూ ఉంటుంది.
నిద్ర వస్తూ ఉంటే మేల్కొని ఉండడమే. అది ఎప్పటి వరకు మేల్కొని ఉండాలి అంటే చాలా మంది అంటే పెద్దవాళ్ళు కానీ ఇంట్లో కాస్త తెలిసి తెలియని వాళ్ళు కానీ అనేది ఏంటంటే తెల్లవారుజాము వరకు మేల్కొని ఉండి అప్పుడు స్నానం చేసి అప్పుడు ఏదో ఏ మజ్జిగో తాగేసో ఏదో ఒకటి తినేసి ఇక అప్పుడు మీ రొటీన్ లైఫ్లోకి వెళ్ళిపోవచ్చు, అప్పటికి అయిపోతుంది శివరాత్రి జాగరణ అంటే.
ఒక వాచ్మెన్ ఏం చెప్తూ ఉంటాడు మన ఇంటి చుట్టూ తిరుగుతూ, జాగే రహో జాగే రహో అని అరుస్తూ ఉంటాడు. ఎందుకు బాబు, నీ ఇంట్లో ఎవరు దొంగలు పడకుండా లేచి ఉండి చూసుకుంటూ ఉండు అని చెప్తూ ఉంటాడు. నా ఇంట్లో దొంగలు ఎవరు పడ్డారు? ఇక్కడ లోపల, <laughs> ఈ ఇంటి లోపల బోలెడు దొంగలు పడ్డారు.
<laughs>
ఎవరు లోపల నుంచి అరిచేవాళ్ళు లేరుకా. బోలెడు రక ఎలా తరమాలి?
వీళ్ళందరినీ ఎలా తరమాలి బయటికి?
ఎందుకంటే అసుర సంహారం చేయగలిగింది భగవంతుడు ఒకడే, ఇంకెవరూ లేరు.
రైట్.
నాకు నేనుగా నేనేమి సంహారం చేయలేను. నేను హెల్ప్లెస్ కండిషన్లో ఉన్న ఒక పర్సన్. అన్నీ ఇచ్చాడు భగవంతుడు, ఆలోచించే శక్తి ఇచ్చాడు, చూసే శక్తి ఇచ్చాడు, చేసే శక్తి ఇచ్చాడు. కానీ వీటిని నివారించే శక్తి నాకు ఇవ్వలేదు.
సో వీటిని నివారించే శక్తిని నేను సంపాదించాలంటే చేయాల్సింది ఏంటి? నేను పుట్టి బుద్ధెరిగిన తర్వాత ఏం చేశాను? పుట్టగానే నేను ఏమీ చేయలేను. పుట్టగానే ఎందుకంటే పాలు తాగడం తప్ప ప్రతి ఒక్కళ్ళు ఏమీ చేయలేరు. ఆ తర్వాత ఏం చేశాను? నాకు బుద్ధి తెలిసిన తర్వాత నేను ఏం చేశాను? ఏం సాధించగలిగాను? భగవతత్వం వైపు నా మనసు ఎలా పరిభ్రమించి కలిగింది? వెళ్ళిందా లేదా? నా ప్రవాహం ఎటు కొట్టుకుపోతుంది? ఒక నది నుంచి మనం ఒక ప్రవాహాన్ని బయటికి తీసుకుని వెళ్తే ఒక కాలువలాగా, ఆ కాలువకి మనం ఒక గమ్యాన్ని ఏర్పాటు చేస్తాం. సముద్రం కావచ్చు కదా, సముద్రం కావచ్చు, లేకపోతే ఒక ఊరికి నీళ్లు కావచ్చు. కానీ అక్కడ కూడా నీళ్లు నిండిపోతే ఏం చేస్తాం? మళ్ళీ సముద్రానికి వెళ్ళాలి.
వెళ్ళాలి.
అంటే మన లాస్ట్కి మన గమ్యం ఎక్కడ? అనంతమైన సాగరం వైపు మన గమ్యం కదా. మనం చిన్న నది కాలువలు లాంటి వాళ్ళం. ఈ సాధనా క్రమం ఏదైతే ఉందో, మనకెందుకు ఈ అర్ధరాత్రి కూర్చుని సాధన చేయమన్నారు? దీనికి ఇంకొకటి కూడా ఉంది. ఏంటి అని అంటే పగలనేసరికి జ్ఞానంతో కూడినది. పగలు అంటే ఏంటి? వెలుతురు ఉంది. వెలుతురు ఉంటే ఏంటి? నా బుద్ధి బాగా పనిచేస్తుంది, నాకు ఏది మంచి ఏది చెడు అన్నీ కనిపిస్తున్నాయి. ఇది పామ, పిల్ల, కుక్క, నక్క కనిపిస్తుంది. నేను చెయ్యాలా వద్దా, అటు వెళ్ళాలా వద్దా, వెళ్తే కాటేస్తుంది బాబోయ్, నేను ఇంకో చోటు నుంచి వెళ్ళిపోతాను. ఇలాంటి అవస్థ నాకు తెలుసు. రాత్రి కటిక చీకటిలో అంటే అజ్ఞానం ఆవరించినప్పుడు నాకేమీ తెలియదు, నేను చేసే తప్పులు కూడా నాకు తెలియదు. తెలియక నేను రకరకాల తప్పులు చేయొచ్చు. ఇంకోటి ఎవడో వేలెత్తి చూపిస్తే నాకు తెలియచ్చు, ఓ నేను ఈ తప్పు చేశానా, నాకు తెలియదే, నేను అప్పుడు ఈ టైంలో నాకు ఇది రైట్ అనిపించింది.
అవును.
సిచ్యువేషన్ వైజ్ ఆ టైంలో మనం ఏమనుకుంటాం, మనల్ని మనం కాపాడించుకుంటాం.
అసలు ఎవరు చేసే పని వాళ్ళకి రైట్ అనిపిస్తుంది బేసికల్ గా కదా మామూలుగా.
<laughs> ఇప్పుడు చూడండి, ఎవరైనా దొంగడు వచ్చాడు, వాడు తలకాయ పగలగొడతాం.
ఇది నాకు రైట్ అనిపించింది కాబట్టి చేశాను, వాదించకు.
కోర్టుకు వెళ్ళాక వాడు ఏమంటాడు, వీడు తలకాయ పగలగొట్టావు, నువ్వు హత్య చేసావు అంటాడు. ఆ టైంకి నీకేమనిపిస్తుంది, నన్ను నేను రక్షించుకున్నా అనిపిస్తుంది కదా.
అవును. అవును.
అంటే ఇది కూడా మన శరీరంలో జరిగే రకరకాల అనుభవాలు ఏవైతే ఉన్నాయో దానన్నిటి నుంచి జాగరణ చేయండి. జాగరణ అనేసరికి మేలుకొని ఉండడమే కాదు, మేలుకొని ఉండడం వల్ల ఆ నిషీది కాలంలో సమయం అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది, నిత్యకృత్యాలన్నీ తీరిపోయి ఉంటాయి, అప్రశాంత వాతావరణం నుంచి ప్రశాంతతకి వచ్చేస్తాం మనం. ఆ సమయంలో నీ గురించి, నీకు కావలసిన దాని గురించి, నీ పోషణ, నీ ఆత్మకి పోషణనిచ్చేది ఏంటి, ఈ శక్తి వల్ల నీ కుటుంబాన్ని ఎలా కాపాడుకోగలుగుతావు, నీ కుటుంబం నీ కుటుంబమే అవ్వచ్చు, దేశమంతా కూడా అవ్వచ్చు, భూమండలం కూడా అవ్వచ్చు, ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే.
అలా నీలో ఏముంది జాగరణ అని నీ గురించి నువ్వు ఆ నిషిది కాలంలో ఆలోచిస్తూ భగవన్, అప్పుడు నీకు తెలుస్తుంది, అయ్యో ఇవన్నీ కాదు, నేను భగవన్ నామ సంకీర్తన చెయ్యాలి, ఏదో ఒక పురాణ పఠనం చెయ్యాలి, భగవంతుడి ఆరాధన చెయ్యాలి, ఇలా ఉండాలి, ఇలా ఉంటే నా నెక్స్ట్ డే నుంచి నా జనరేషన్స్ నన్ను ఫాలో అయితే బాగుంటుంది, లేకపోతే నా జనరేషన్స్ నన్ను ఫాలో అవ్వలేవు. బోల్డు మంది పుట్టేసి ఉంటారు మన ఇంట్లో, వాళ్ళల్లో మనం కూడా ఒకళ్ళం, అలాగే వెళ్ళిపోతూ ఉంటాం.
అవును.
నేను నా తల్లిదండ్రులకు పుట్టాను, నాకు పిల్లలు పుట్టారు, నా పిల్లలకి పిల్లలు పుడతారు.
అవును.
ఏం పెద్ద తేడా ఉంది వీటిల్లో? అందరూ ఒకే లైఫ్ లీడ్ చేస్తూ వచ్చారు. అలా కాకుండా నేను ఏదన్నా నా పిల్లలకి మార్గం వేశానా అని ఒక ఆలోచన చేయండి. శివరాత్రి రోజు కూర్చొని చెయ్యండి. ఆ రోజు మీరు చేసిన ఏదైనా మంచి ఆలోచన, ఆలోచన ఏదైతే ఉంటుందో అది మిమ్మల్ని, మీ కుటుంబాన్ని మంచి మార్గం వైపు నెట్టడమే కాకుండా అక్షయ లోకాల్ని సిద్ధింపజేస్తుంది.
ఓకే.
అందుకని శివరాత్రి రోజు జాగరణ చేయడం. శివరాత్రి రోజు జాగరణ చేయడం అంటే బోల్డు సినిమాలు పెట్టేసుకొని చూసేయడం, బాగా బ్యాండ్ బాజా వేసేసుకుని డీజేలు పెట్టేసుకుని డాన్సులు చేసేసి, శివరాత్రి శివుడి పాటలు పెట్టి వీళ్ళు రకరకాల డాన్సులు చేస్తూ శివుడు తాండవం చేస్తున్నప్పుడు ఒక తన్మయత్వం ఉంటుంది, ఒక ఆనందం ఉంటుంది.
<laughs>
ఆ ఆనందం లోక కళ్యాణాన్ని ఇస్తుంది. అలాంటి తాండవం మీరు చేయగలరా? అలాంటి తాండవం మీకు ఎప్పుడు వస్తుంది? మీ గురించి మీకు జాగరణ జరిగినప్పుడు కదా. నా గురించి నాకు తెలిసినప్పుడు నేను ఆనంద తాండవం చేయగలుగుతాను.
రైట్.
తెలియనప్పుడు నిత్య అసంతృప్తిని నేను నవ్వాలంటే కూడా భయపడతాను కదా.
<laughs> ఓకే.
ఆ స్థితి నుంచి బయటికి రావడమే జాగరణ.
ఓకే.
అదే శివరాత్రి యొక్క జాగరణ. అక్షయ ఫలాలను ఇస్తుంది కాబట్టి జాగరణ చెయ్యండి ఖచ్చితంగా. చేసి మీరందరూ ఇవాల్టి రోజున మీరు ఇన్నేళ్లలో ఏం చేశారు, ఎంత సాధన చేశారు, ఎంత సంపాదించారు కాదు, సాధనలో ఎంత సంపాదించారు. అందరం ఏదో ఒక విధంగా నేను చెప్పాను కదా, గుడిసెలో వాడు సంపాదిస్తాడు, మేడలో వాడు సంపాదిస్తాడు, మధ్యలో వాడు సంపాదిస్తాడు.
అవును.
సంపాదించడం అందరూ చేస్తారు, కానీ ఏ సంపాదన నీకు ప్రియమైనది? ఇహపరాలని తరింపచేయాలి, ఇహలోకంలో కూడా తరింపచేయాలి, పరలోకంలో కూడా తరింపచేయాలి. ఇక్కడ నీకు ఏదో ఒక కారు వస్తుంది, లిఫ్ట్ అడిగితే ఊబర్ వస్తే ఊబర్ వస్తుంది, ఏదో ఒకటి వస్తుంది. కానీ అక్కడికి వెళ్ళడానికి నీకేమొస్తుంది? అది కూడా నువ్వు మనిషిగా ఉన్నప్పుడే సాధన చేయాలి. అది ఏంటి అని తెలుసుకుని ఆ నిరాకార స్వరూపాన్ని సాధన చేయడమే ప్రక్రియ.
ఓకే.
అదే మీ ఆరాధన. నీళ్లు ఇన్నిసార్లు పోస్తున్నాను, ఇన్నిసార్లు బిల్వపత్రాన్ని పెడుతున్నాను అంటే కనుక చిదంబర రహస్యం లాంటి ఈ జీవితం నుంచి బయటికి రా, వచ్చి జాగరణతో ముక్తిని పొందు, కైవల్యాన్ని పొందు అని. శివరాత్రి అంటే ఇంత చిన్నదా, జాగరణ అంటే ఇంతేనా అని అనిపిస్తుందేమో, కానీ చాలా పెద్ద విషయం.
ఇలా చేయటం చాలా పెద్ద విషయం. మీరన్నట్టుగా డీజేలు పెట్టుకొని బోలెడంత సౌండ్తో చేయడం అంటే చిన్న విషయమే, కానీ భగవంతునికి దగ్గరగా వెళ్ళడం అంటే చాలా పెద్ద విషయమే. అది చాలా చక్కగా చెప్పారమ్మా. జాగరణ ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, దానివల్ల వచ్చే ఫలితం ఏ విధంగా ఉంటుంది, వింటూ ఉంటేనే నిజంగా చాలు. నిజంగా కొన్ని కొన్నిసార్లు కొన్ని మాటలు వింటేనే హాయిగా అనిపిస్తాయి. ఇలాంటి మాటలు వింటేనే దివ్యరమణ చక్రవర్తులని మీరు డైరెక్ట్గా మీట్ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి బోలెడన్ని విషయాలు, మీకు తెలియని ఎన్నో విషయాలు మీ జాతకాలకు సంబంధించి లేదా వాస్తుకు సంబంధించి మరి ఏ ఇతర విషయాల గురించైనా మీరు తెలుసుకోవాలి అంటే తప్పకుండా సంప్రదించండి. స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేసి ఇక జాగరణకి సంబంధించి వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చూడబోతున్నారు మన ఛానల్లో. అమ్మతో చాలా విషయాలు మాట్లాడబోతున్నాను నేను కూడా. ఇక నుంచి ప్రతి వీడియోని కూడా మీరు ఏ విధంగా లైక్ చేశారు, అలాగే ఎంతమందికి షేర్ చేశారు అన్న విషయాలు కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇప్పుడు మాకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఇలాంటి మంచి విషయాలు చెప్పారు కదా అన్న సంతృప్తి మాకు మిగులుతుంది. సో మరో మంచి అంశంతో, మరో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.